జయ భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు జరిగినటువంటి దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో భారతీయ జనతా పార్టీ అఖండ విజయాన్ని సాధించటం అనేది జరిగింది. ఈ విజయానికి కారణం, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి కారణాలు కొన్ని మనం విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, ఒకటి, 2013లో అప్పటి వరకు 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దాన్ని పరిపాలించడం జరిగింది. 2013లో అన్నా హజారే చేపట్టినటువంటి లోక్పాల్ బిల్లుకి సంబంధించి ఏదైతే ఉద్యమం ఉన్నదో ఆ ఉద్యమంలో భాగస్థుడైనటువంటి వాడు కేజ్రీవాల్. ఈ కేజ్రీవాల్ ఆనాడు అన్నా హజారే తోటి ఆ ఉద్యమంలో ఉంటూ ఇతను ఒక రాజకీయ పార్టీని పెట్టడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ అనేటువంటి పేరుతోటి సీపురి కట్ట గుర్తుతోటి ఇతను ప్రజల ముందుకు రావటం జరిగింది. ఈ అవినీతి అనేది మేము చీపురుతోటి తుడిచేస్తాను, ఈ అవినీతి అనేది ఈ దేశంలో లేకుండా చేసేస్తాను, ఢిల్లీ నుంచే నా యొక్క అవినీతి పోరాటం ప్రారంభమవుతుంది, నీతివంత పాలన అందిస్తాను అని చెప్పి ఈ యొక్క కేజ్రీవాల్ ప్రగల్భాలు పలకటం జరిగింది. ఆనాడు ఎన్నికల్లో 28 స్థానాలు కేజ్రీవాల్కి ఇవ్వటం జరిగింది. భారతీయ జనతా పార్టీకి 30 స్థానాలు, కాంగ్రెస్కి 7 స్థానాలు, 8 స్థానాలు, కాంగ్రెస్కి 8 స్థానాలు, మిగతా 2-3 స్థానాలు ఇతరులకి రావటం జరిగింది. భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రాకుండా చేయాలని చెప్పి వీళ్ళందరూ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఆ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఏదైతే లోక్పాల్ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెడితే ఈ కేజ్రీవాల్ కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఎందుచేతంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అవినీతితోటి ప్రారంభమైనటువంటి పార్టీ. అంతే కాబట్టి అది అవినీతికి వ్యతిరేకంగా ఏ రకంగా పనిచేస్తుంది? చేయదు కదా. అందుకు వాళ్ళు అంగీకరించలేదు. అంగీకరించకపోతే 45 రోజుల తరువాత ఈ కేజ్రీవాల్ అనేవాడు నాకు రాజీనామా చేసి, ఇతను రాజీనామా చేయటం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత ప్రభుత్వం 2 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన అక్కడ జరిగింది. ఆ తర్వాత మిత్రులారా, మళ్ళా 2 సంవత్సరాల తర్వాత ఎన్నికలు రావటం, ఎన్నికలకి మళ్ళీ మామూలుగా కేజ్రీవాల్ నాకు పూర్తి సపోర్ట్ చేయండి అని ఢిల్లీ ప్రజల్ని అభ్యర్థించడం జరిగింది. అవినీతి అనేది నేను నిర్మూలించాలంటే నాకు పూర్తి సహకారం మీరు అందించాలి అని చెప్పి, అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిజమే అనుకుని చెప్పి, ఈ సామాన్యుని మనం గెలిపిస్తే అవినీతిని నిర్మూలన చేస్తాడని చెప్పి ఖచ్చితంగా అతని మీద నమ్మకం పెట్టుకుని 66 సీట్లు ఇవ్వటం జరిగింది ఇతనికి.
బీజేపీకి 3 ఎన్నో వచ్చినాయి, 3 సీట్లు రావటం జరిగింది. 30 సీట్ల నుంచి 3 సీట్లకి బీజేపీ పడిపోవటం జరిగింది. ఏదైతే ఆ రోజున ఆయన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ వచ్చేటప్పటికి ప్రతిపట్టు 7కి 7 స్థానాలు కూడా అక్కడ గెలుచుకోవటం జరుగుతున్నది. అయితే మిత్రులారా, ఏదైతే చెప్పాడో అది అక్కడ జరగలేదు. ఆ 5 సంవత్సరాలు ఎలాంటి అవినీతి నిర్మూలన జరగలేదు. ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ వచ్చాడు. తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఉచితాలు ప్రకటించి మళ్ళా ప్రజల్ని మాయమాటలు చెప్పి ఇతను ఎలక్షన్కి వెళ్ళటం జరిగింది. ఎలక్షన్కి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటనలో మళ్ళా ప్రజలు రెండోసారి కూడా పట్టం కట్టారు. అన్ని ఉచితాలు ప్రకటించుకుని ఆ ఉచితాలకు ఆకర్షితులైనటువంటి ఎవరైతే ఢిల్లీ ప్రజలు ఉన్నారో దాన్ని ఖచ్చితంగా తన్ని మళ్ళా ముఖ్యమంత్రిని చేయటం జరిగింది. మరి ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఏం చేశాడయ్యా అంటే, ఇతను ముందులో అవినీతి అన్నాడు. అవినీతిలో వీళ్ళందరూ కూరుకుపోయారు. అవినీతిలో మంత్రులతో సహా, ఉప ముఖ్యమంత్రితో సహా, కేజ్రీవాల్తో సహా జైలుకి వెళ్ళటం జరిగింది. లేకపోతే వీళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు ఏమిట్రాయా అంటే, వీళ్ళు లైంగిక వేధింపులు చేయటం ఒకటి కాదు, ఏవైతే చేయకూడదు అన్నీ చేశారు. ఏదైతే చెప్పారో దానికి వ్యతిరేకంగా చేశారు. అలాగే ఏదైతే మామూలుగా ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 50% కూడా ఇతను అమలు చేయలేకపోయాడు. పోతే ఢిల్లీని దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో మురుకు వాడలుగా తయారు చేసి, మురుకు కూపాలుగా తయారు చేసి ఢిల్లీని మురుకు కంపు కొట్టించాడు. అదే కాకుండా అక్కడ ఏదైతే రోహింగ్యల్ని విదేశాల నుంచి రోహింగ్యలు బంగ్లాదేశ్ వాళ్ళని తీసుకొని డబ్బింగ్ చేసి వాళ్ళకి ఓట్లు గుర్తింపులు కార్డులు ఇవ్వటం, తరువాత వాళ్ళని ప్రోత్సహించటము, భారతదేశంలో అల్లర్లు సృష్టించడం, ఢిల్లీ రాజధానిలో అల్లర్లు సృష్టించటం, హిందూ వ్యతిరేక కార్యకలాపాలు చేయటం ఇతను చాలా ఎక్కువ చేశాడు. అమెరికా ప్రెసిడెంట్ భారతదేశానికి వస్తామంటే దేశ యొక్క గౌరవాన్ని వీడు మంట కలిపాడు. ఆనాడు ఢిల్లీలో అల్లర్లు సృష్టించాడు. భారతదేశంలో ఒక శాంతి భద్రతలు లేవని, భారతదేశంలో ఏవేవో లేవని చెప్పేసి అమెరికా ప్రెసిడెంట్కి చూపించడానికి చూశాడు ఈ కేజ్రీవాల్. అంతే కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసి యమునాని కలుషితం చేశాడు. ఢిల్లీని వాయు కాలుష్యానికి చేశాడు. రకరకాలైనటువంటి ప్రజలకి ఏవైతే మామూలుగా ఇబ్బందులు కలగాలి అన్ని ఇబ్బందులు కలిగించినటువంటి వాడు కేజ్రీవాల్. ఏదైతే నేను సామాన్యంగా బతుకుతానని చెప్పినటువంటి వాడి కేజ్రీవాల్ 40 కోట్ల రూపాయలతోటి ఒక గొప్ప భవనం కట్టుకుని అనేక రకాల అవినీతిలో కూరుకుపోయి ఢిల్లీని లిక్కర్ హబ్గా అలాగే డ్రగ్స్ హబ్గా కూడా ఈ ఢిల్లీని తయారు చేశాడనే దాంట్లో అందరూ కూడా ప్రజలు దీని అంతటినీ కూడా ప్రజలు గుర్తించారు. వీడు చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఉగ్రవాదులతోటి అలాగే కార్యకలాపాలు సాగించాడు. ఏదైతే మామూలుగా ఖలిస్తానీ ఉగ్రవాది ఉన్నాడో ఆ ఉగ్రవాదితో చేతులు కలిపి ఆ ఉగ్రవాది ఇటీవల అన్నాడు, నేను 300 కోట్ల రూపాయలు నీకు ఇచ్చాను, నువ్వు ఎవరైతే ఖలిస్తానీ ఉగ్రవాది జైల్లో ఉన్నాడో ఢిల్లీలో వాడిని నువ్వు నేను అధికారంలోకి వచ్చాక విడిపిస్తానన్నావు, నువ్వు నా పని నువ్వు పూర్తి చేయలేదు కాబట్టి నీ అంతు చూస్తాను అని చెప్పాడు. ఇలా ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి ఇతను చేతులు కలిపి ఈ యొక్క దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని, ఈ దేశాన్ని మామూలు బస్టు పట్టించడానికి ప్రధాన కారకుడయ్యాడు వీడు కూడా కేజ్రీవాల్ అనేవాడు. ఇటు కాంగ్రెస్ వాళ్ళతోటి కలిసి ఇటు రాహుల్ గాంధీ, కేజ్రీవాల్ వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యకలాపాలు చేయటంలో సిద్ధహస్తులయ్యారనే దాంట్లో ప్రజలందరూ కూడా గమనించారు. అంతే కాబట్టి చెప్పిన అబద్ధాలు ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పి అబద్ధాలతోటి 10 సంవత్సరాల పాలన సాగించి ప్రజలకి ఇతను ఎంతవరకు మోసం చేయాలో ప్రజలను అంతవరకు మోసం చేశాడు. కాబట్టి ఈ రోజున తగిన బుద్ధి చెప్పారనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పోతే మిత్రులారా, హిందువుల యొక్క పోలరైజేషన్ ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది. నాడు అన్నీ తెలుసుకుని కాంగ్రెస్ ఏం చేసింది, ఈడేం చేశాడు, ఆడేం చేశాడు, ఇవన్నీ కూడా గమనించుకుని మోడీ గారు ఈ దేశానికి మోదీయే ప్రధానమైన, మోడీయే దేశానికి గ్యారంటీ, ప్రపంచంలో మోడీ ఒక గొప్ప నేత ఈయన్ని భావించినటువంటి ప్రజలు మోదీ గారికి ఓటేయటం అనేది, భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అనేది ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతుంది. మిత్రులారా ఆలోచించండి, ఇన్ని అబద్ధాలు మోడీ గారు ఎక్కడైనా చెప్పారా? ఎక్కడైనా ఉచితాలతో వెళ్ళారా? ఈనాడు కూడా ఢిల్లీలో ఉచితాలు ప్రకటించి వెళ్ళారు కదా అనేది కొంతమంది విశ్లేషిస్తున్నారు. ఉచితాలు అనేది కేజ్రీవాల్ ప్రకటించినటువంటి, కాంగ్రెస్ వాళ్ళు ప్రకటించిన ఉచితాలకి భారతీయ జనతా పార్టీ ప్రకటించిన ఉచితాలకి సంబంధం లేదు. అంతంత ఉచితాలు వీళ్ళు ప్రకటించలేదు. అయినా కొద్ది గొప్ప చెయ్యకపోతే ఢిల్లీ పరిస్థితి దారుణంగా తయారైంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసి వచ్చింది. అయినా ఉచితాలకి ఇక్కడ ప్రజలు ఓట్లేస్తారని పెట్టి ఎవరూ భావించుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి నెగ్గగానే ప్రతి మహిళకి 1,00,000 ఓట్లు వేసారా? వెయ్యరు. అందుకు కాబట్టి రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, కాంగ్రెస్ ఓట్లు వేసారా? ఎయ్యరు. ప్రజలు ఏమి కోరుకుంటున్నారా అంటే దేశ గౌరవ ప్రతిష్ట కావాలి, దేశంలో భావితరాలకి భవిష్యత్తు కావాలి, దేశము ప్రపంచంలో ఒక జగద్గురు స్థానంలో నిలబడాలి, అందుకు తగినటువంటి నాయకుడు కావాలి, అది మోడీ మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి ఈ దేశంలో ప్రజలు నమ్మారు కాబట్టి, ఈ దేశంలో ప్రజలందరూ కూడా గుర్తించారు కాబట్టి ప్రతి రాష్ట్రంలోని కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావటం జరుగుతుంది. అంతేకాని ప్రతి ఒక్కడు ఇక్కడ క్రైస్తవుల్ని, ముస్లింల్ని ఇలా రకరకాలుగా ఎడగొట్టి కులగణాలను చేసి ఇటీవల రాహుల్ గాంధీ కులగణనం అంటాడు. ఆడి కులం ఏంటో ఆడికే తెలియదు, కులగణనం అంటాడు. ఆడి పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, ఆ పార్టీ అధ్యక్షుడు ఒక బుర్రలేనివాడు, దున్నపోతుగాడు. ఆ దున్నపోతుగాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. ఈరోజు ఇటీవల జరిగినటువంటి కుంభమేళాల్లో స్నానాలు, కుంభమేళాల్లో హిందూ మనోభావాల మీద దెబ్బ కొట్టాడు.
నదిలో మునిగితే పాపాలు పోతాయి అంటాడు, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. అంతే కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళకి కాడేపోకి అన్నం తినేవాడు ఎవడ కాంగ్రెస్ ఓటేయడు. అలాగే కేజ్రీవాల్ కానీ వీళ్ళందరూ ఈ దుర్మార్గులందరినీ కూడా తుడిచిపెట్టవలసినటువంటి అవసరం ఉంది. ముస్లింలకి, క్రైస్తవులకి వాళ్ళ యాత్రలు చేయటానికి లక్షల రూపాయలు మీరు ఎందుకని ఇవ్వాలి? దేనికి ఇస్తున్నారు? ఎవరు సొమ్ము పట్టుకెళ్ళిస్తారు మీరు? ఇది ఒకటి. రెండోది, అనేక రకాల రాయితీలు వాళ్ళకి కల్పించవలసినటువంటి పని ఏంటి? వాళ్ళు మత ప్రచారం చేయటానికి ఈ దేశంలో మీరు జీతాలు ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా దీన్ని హిందువులు గమనిస్తున్నారు. గతంలో మీరు చేసిన తప్పులు తెలియదు, ఇప్పుడు అన్నీ కూడా దగ్గరలో ఎక్కడికక్కడ అందుబాటులో తెలుస్తున్నాయి. కాబట్టి హిందూ సమాజం అంతా పోలరైజన్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మిగతా పార్టీలన్నీ కూడా దీన్ని గుణపాఠంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటి రాయితీలు ఇతర మతాల్ని ప్రోత్సహించాలని చూస్తే ఈ దేశంలో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఒక భారతీయుడిగా ఈ రాజకీయ పార్టీలన్నింటినీ కూడా హెచ్చరిస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, ఏమనుకుంటున్నారు అని. మీరు ఎవడు సొమ్ములు పట్టుకెళ్ళి ఎవరికి ఇస్తాడో, ఎక్కడున్నటువంటి హిందూ దేవాలయాల మీద పెత్తనం చేయాలని చూస్తారు మీరు. అంతే కాబట్టి హిందూ దేవాలయాలు హిందూ ధార్మిక సంస్థలకు అప్పచెప్పాలి. ఎలాంటి ఇక్కడ మీరు మత ప్రోత్సాహాలు కల్పించకూడదనేది నేను స్పష్టంగా చెబుతున్నాను. మోదీ అంటే ఈ దేశానికి, మోదీ అంటే ఒక సైనికుడు, ఒక దేశభక్తుడు, ఒక ఈ యొక్క దేశ భవిష్యత్తుకి మోడీ గ్యారంటీ. అందుకు కాబట్టి ప్రజలందరూ నమ్ముతున్నారు. కేజ్రీవాల్ చెప్పిన అబద్ధాలు, పంజాబ్లో అబద్ధాలు చెప్పాడు, ఖలిస్తానీ ఉగ్రవాదులతో చేతులు కలిపి అధికారంలోకి వచ్చాడు. అక్కడ ఖలిస్తానీని ఒక పంజాబ్ని ఒక ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేస్తాను, దానికి నన్ను ప్రధానమంత్రి చేద్దరు కానీ దానికి మీకు నేను సహకరిస్తాను అని చెప్పినటువంటి వాడు కేజ్రీవాల్. ఆ రకంగా పంజాబ్లో అధికారంలోకి వచ్చాడు. నెక్స్ట్ అది ఏమీ ఉండదు. అయినా ఈ రోజుని ఢిల్లీలో 43% ఓట్లు ఈ కేజ్రీవాల్ పార్టీకి వేశారు అంటే జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ హిందూ సమాజం. ఈ జాంబీగాళ్ళందరూ ఏకగ్రీవంగా ఓటేస్తున్నారనేది మర్చిపోవద్దు. హిందూ ప్రతి ఒక్కడు కూడా బయటకు వస్తే నేను హిందువుని, ఓటేస్తే నేను హిందువుగానే ఓటేస్తాను అని చెప్పేసి ప్రతి హిందువు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా మొత్తం అందరూ కూడా ఒక యూనిటీగా ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను. మోదీ గారి మీద నమ్మకం, ఈ అబద్ధాల గాళ్ళ మీద కలిగినటువంటి అపనమ్మకము, అందుకు కేజ్రీవాల్ అనేవాడు ఢిల్లీలో ఓడిపోవటానికి కారణం. ఈ కేజ్రీవాల్ చేసిన మోసాలు ఎన్నో. నేను ఈ కేజ్రీవాల్ని 10 సంవత్సరాలుగా నేను చేసినటువంటి అబ్జర్వేషన్ ప్రకారంగా ఇతను ఓడిపోతాడని 3 వారాల క్రితం 40-45 సీట్లు, 45 సీట్లు భారతీయ జనతా పార్టీకి వస్తాయి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఏంటి విశ్లేషణ అంటే, 10 సంవత్సరాలుగా ఇతను చేసిన అబద్ధాలు, ఇతను చేసినటువంటి పాలన, ఇతను చేసినటువంటి కార్యకలాపాలన్నీ కూడా, ఇతను చేసినటువంటి అవినీతి అంతా కూడా ఇక్కడ గమనించి దీని మీద ఒక విశ్లేషణ చేయటం అనేది జరిగింది. ఈ విశ్లేషణ ప్రకారంగా నేను 3 వారాల క్రితం భారతీయ జనతా పార్టీ 45 సీట్లు, 40-45 సీట్లతోటి అధికారంలోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఇదే కారణాలు. దీనికి ఎలాంటి ఎనాలిసిస్లు ఏంట ఏయో లిస్టులు అంటే ఇస్టులు ఇస్టులు బొస్టులు అవి ఏమీ కాదు, జరిగేది ఇదే. అంత కాబట్టి మిత్రులారా ఆలోచించండి, ఖచ్చితంగా పోలరైజన్ అవ్వండి హిందూ సమాజం అంతా కూడా అని కోరుతూ అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా నిలవండి, దేశ గౌరవాన్ని నిలబెట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఏడో 10 మందికి షేర్ చేయమని చెబుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు ఢిల్లీలో నెగ్గిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.